Hi friends, welcome back to my channel Tej ideas vlogs అని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఈరోజైతే డే వ్లాగ్ ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మా ఇంట్లో ఏం స్పెషల్ చేస్తున్నాను మీరైతే చూస్తూ ఉండండి, ఓకేనా? అంటే మేము మొన్న సండేనే తెచ్చుకోవాల్సింది, బ్యాడ్ లక్ అంటే మా దగ్గర డబ్బులు లేవు సిచ్యువేషన్లో. అందుకని ఈరోజు మేమైతే ఫిష్ చేస్తున్నాను, ఫిష్ చేపల పులుసు చేస్తున్నాను. మీరైతే చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక్కడైతే నేనైతే గోండి పాలు పెట్టాను. ఇక్కడైతే రైస్ అవుతుంది. ఇంకా మా బావ అయితే ఫిష్ తీసుకురావడానికి అయితే పోయినాడు, మార్కెట్కి పోయినాడు. ఇంక ఇదైతే ఫ్రెండ్స్ ఇంకా చేపల పులుసు చేయాలి. ఇంకా మా బావ చేపల పులుసు చేసి బాక్స్ కట్టాలి. ఈరోజు అయితే ఇది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇంకా రైస్ అయితే ఇంకా ఉడుకుతుంది, ఇంకా అవ్వలేదు రైస్ అయితే. ఇంక ఇక్కడైతే నేను బెండకాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, బెండకాయ చారు చేద్దామని. ఇక్కడైతే ఆనియన్స్ ఉన్న కొత్తిమీర పెట్టుకున్నాను. ఇక్కడేమో అల్లం ఉన్న వెల్లుల్లి ఉన్న ఎండుమిర్చి పెట్టుకున్నాను ఇక్కడైతే. ఇంకా స్టవ్ మీద అయితే ఇగోండి గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద అయితే. అదే బెండకాయ చారు చేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఇంకా అన్నం అయితే అవుతుంది. ఇంకా మా ఆయన చేపలు తేవడానికి వెళ్ళాడు, కానీ అన్ని షాపులు క్లోజ్ అయ్యి ఉన్నాయంట. ఇంకా చేపల మార్కెట్కి వెళ్తున్నా అన్నాడు. వీలైతే అక్కడ చేపల మార్కెట్లో చేపలు ఒకవేళ షాపులు తీసుంటే చేపలు తీసుకొస్తున్నాను, లేదా చికెన్ తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నాకు చేపలు తినాలని ఉంది, కానీ బ్యాడ్ లక్ ఏంటంటే చేపల షాపులన్నీ క్లోజ్ అయ్యి ఉన్నాయి. చూడాలి ఏం తీసుకొస్తారు మా ఆయన అయితే. చూద్దాం, వీడియో కంటిన్యూ అవుతే చూస్తాం. తాలింపు అయితే ఎగుతుంది, అడుగైతే పొగలు వస్తున్నాయి, రైస్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇదైతే ఏగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా రెండు ఒకేసారి వేస్తాను, టమాటాలున్న బెండకాయ చారు చేస్తున్నాను ఈరోజు. ఇంకా సాల్ట్ ఉన్న పసుపు వేసేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చింతపండు చారు పెట్టుకోండి ఫ్రెండ్స్. అది కొంచెం ఉడికేలోపు చింతపండు చారు పిసుక్కుందాము. చింతపండు చారు పీకేసి ఎట్లా మరి ఉడికిపోయినాయో మెత్తగా. బెండకాయలు అయితే చారు దారే ఉడికిపోతాయండి. ఇంకైతే మనం ఇక్కడైతే ఫ్రెండ్స్ రసం పొడి ఉన్న లైట్గా చిన్న కారం వేసినాను. బాబాయ్ చారుతో ఎక్కువ తింటాడండి, కారం ఎక్కువ వేసిన తిండు. ఇంకా లైట్గా చిన్న కారం వేసుకుని రసం పొడి ఇలాగ ఉంది. ఇంకా మూత వేసుకుందాం, అది మరుగుతూ ఉంటుంది. ఎంత బాగా మరుగుతే అంత బాగుంటుందండి టేస్ట్. రైస్ అయిపోయింది. ఇక్కడైతే ఫ్రెండ్స్ చేపలు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఆనియన్స్ రెండు కలిపి కలిపి మిక్సీ పట్టి ఇక్కడైతే టమాటాలు కూడా పట్టిస్తున్నాను మిక్సీ. అయితే చింతపండు అండి. అక్కడైతే మా బావ అయితే చేపలు కడుగుతుందండి. అక్కడ చూసారు కదా, చేపలు అయితే అక్కడైతే మా బావ కడుగుతుండు. టైం అయిపోతుంది, మళ్ళీ నేను అన్నీ చేసుకొని చేయాలంత కష్టం కదా, ఇంకా అందుకని ఇక్కడ చారు ఇంకా అవుతుంది. బాగా మరుగుతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి. చూసారు కదా, చూసారు కదా, ఇక్కడ టమాటా పేస్ట్ అయితే వేసేసాను. ఇంకా మా బావ కడుగుతూనే ఉన్నాడు అక్కడ. చారు అయితే అయిపోయిందండి, ఆఫ్ చేసేసాను గ్యాస్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగ ఆయిల్ సపరేట్ అయిందో, ఇలాగైతే బాగా ఉడికినట్టు. ఇంక ఇక్కడైతే చింతపండు చారు వేసుకోవాలి బాగా. ఇంకా ఫైనల్గా అయితే చింతపండు చారు వేస్తాను. ఇదైతే వచ్చి ఇవైతే ఫ్రెండ్స్ కూరకి పులుసుకి ఇవైతే ఫ్రై కోసం అయితే తీసి పెట్టినాను. ఇంక ఇక్కడైతే పులుసు మరుగుతుంది బాగా. ఇంకెంతలోగా అయితే ఉప్పు కారం పట్టేస్తున్నాను, అది మరుగుతుంది కదా అని ఉప్పు కారం అయితే పెడుతున్నాను. మా బావే కడిగేసి తెచ్చినాడు. ఉప్పు కారం బాగా పట్టించేసి పులుసులో వేస్తే టేస్ట్ బాగుంటుందండి. అందుకు ఇక్కడైతే ఉప్పు కారం పట్టిస్తున్నాను ఫ్రై కోసము. పులుసు మరుగుతుంది చూస్తారు కదా, పులుసు అయితే బాగా ఉడకడానికి ఇవ్వాలి. చూస్తారు కదా, Tej బాబు కూడా ఇప్పుడే లేచాడు, ఇంకా బయట ఉన్నాడు. ఫైనల్గా ఫ్రెండ్స్ మా కర్రీ అయితే అయిపోయింది, చూపిస్తాను చూడండి. చేపల పులుసు. ఇంకా అన్నం పెట్టుకోవాలి గండి. రైస్ అగోండి, మా బావకు అక్కడ బువ్వ పెట్టినాను క్యారేజ్ పెట్టడానికి. Tej బాబు వడ్డిస్తున్నాడు. చేపల పులుసు రెడీ. మా బావకైతే ఫ్రెండ్స్ క్యారేజ్ కట్టినకండి చేపల పులుసు, రైస్ 2 బాక్సులు కొంచెం కొంచెం పెట్టినాను. మా బావ అన్నం తింటున్నాడు, నేను కూడా తినాలి. Tej బాబు పడుకుండి, ఇంకా కొంచెం వేడిగా ఉందని నేను పెట్టలేదు, ఇది చల్లగైనాక పెడతా.
అద్భుతం! ఎన్ని పెంగ్విన్లున్నాయో చూసావా డోరా?
లెక్క పెట్టలేనన్నున్నాయి.
బావా
కరెక్ట్ సరిపోతుంది.
మధ్యలో తాగవు,
తాగుతా.
నాకు తీసుకెళ్ళు, ఊరలకు పోగలదు.
అవి thanks చెప్తున్నాయి.
మళ్ళీ బ్యాగ్ ఒకటి సిరిగిపోయింది, కొనలే
వాటికి మనము welcome అని చెప్దాం. చెప్పండి. ఉఫ్ ఉఫ్.
పెట్టి.
పెంగ్విన్ ఇప్పుడు సంతోషంగా.
ఉంది.
అవును, అది తన కుటుంబంలో కలిసిపోయింది కదా, అందుకే సంతోషంగా ఉంది.
రారా రారా, నాన్న వెళ్ళిపోతున్నాడు, రారా.
మీరు లేకపోతే సాధించేవాళ్ళని.
డైర్ లేదు ఎట్లేదు. తేజ ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు రా. రా చోకలు తెమ్మని చెప్తూ రాయమ్మా. వెళ్ళిపోతున్నాడు, బాయ్. ఎల్లు అయితే జాగ్రత్త. ఈరోజు అయితే ఫ్రెండ్స్ మా బావ అయితే వెళ్ళిపోయాడు అయితే డ్యూటీకి క్యారేజ్ పట్టుకొని. ఇంకా అయితే నేను తేజ్ బాబుకి అన్నం, మేమైతే అన్నం తినేసినాము. ఇంకా తేజ్ బాబుకి అన్నం తినిపించేసి ఇంకా బాగా గిన్నెలు అయితే దోముకోవాలి, టైం అవుతుంది కదా అందుకని ఆడికి ముందు అన్నం తినిపించేస్తాను, తర్వాత మిగతా పనులు చేసుకుంటాను. ఇంక ఇది ఫ్రెండ్స్ బాక్ అయితే. ఇంకా నేనైతే బండలు కూడా మంచిగా నీట్గా తుడిచేసాను, చూసారు కదా నీట్గా అయిపోయింది. ఇంకా రైస్ అయితే కొంచెమే ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం రైస్ పెట్టాలి. ఈరోజు ఫుల్ డే బ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఇంకా తేజ్ బాబుకి అయితే స్నానం చేయించాక తేజ్ బాబు అయితే చక్కగా పడుకుడిపోండి, చూసారు కదా. తేజ్ బాబు అయితే చూస్తున్నాడు, ఇంకా చక్కగా నిద్రపోతున్నాడు. ఇంకా తేజ్ బాబు అయితే స్నానం చేసేసాడు, ఇంకా నేనైతే స్నానం చేయాలి. ఇంకా గిన్నెలు కూడా దోమేస్తాను చూడండి, బయట నీళ్ళు వారుతున్నాయి గిన్నెలు కూడా దోమేసాను. ఇంకా బట్టలు కూడా వాష్ చేసి ఇంకా ఆరేసేసాను బట్టలు కూడా. ఫుల్గా బట్టలు ఉంటే బట్టలు కూడా వాష్ చేసాను. ఇంకా నేనే స్నానం చేసుకోవాలి. ఇంకా ఎందుకంటే చేపలు ఉన్నాయి కదండి ఫ్రై చేయటానికి, పులుసు చేశాను ఎందుకంటే ఫ్రై చేయడానికి చేపలు ఉన్నాయి. వాటినేమో కారం ఉప్పు అన్నీ పెట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని నేను అనుకుంటున్నాను. అందుకనే స్నానం అది పట్టించినాక కారం ఉప్పు పెట్టినాక ఫ్రిడ్జ్లో పెట్టినాక ఇంకా నేను కూడా ఫ్రెష్గా స్నానం చేస్తాను. ఇది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ తినటానికి. రైస్ ఇదైతే చేపల పులుసు అండి, చూసారు కదా చేపల పులుసు. అయితే చేపల పులుసు ఇదిగోండి, చూసారు కదా ఫ్రెండ్స్. ఇదైతే చేపల పులుసు, చేపల పులుసు వైట్ రైస్ పెట్టుకున్నాను. ఎలా ఉందో నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది.
మీరందరూ ఏమేమి చేసుకున్నారో మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా నేను చేసిన చేపల పులుసు ఎలా ఉంది. మీరు కూడా ఒక ముద్ద తినండి, చాలా బాగుంది. మొత్తం తినేసిన రైస్ అయితే నేనైతే చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది అస్సలు. కానీ చాలా జాగ్రత్తగా తినాలండి, చేప కదా, ముళ్ళు ఉంటాయి. హడావిడిగా తినేకండి, చాలా ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటే మళ్ళీ ముళ్ళు. మొత్తం అయిపోయింది. కానీ మీరు లైక్ ఇస్తే ఇంకొంతమంది మన వీడియో అనేది షేర్ అవుతుంది. అలాగే అది ఫ్రెండ్స్, ఖాళీ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.